అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. గుంటూరు మిర్చి ధరల సమాచారం అండి. చాలామంది రైతులు కూడా అసలు ఏంటండి పొజిషను, యార్డు సెలవుల తర్వాత 2 నెలలు దాకా మార్కెట్ పొజిషన్ అసలు బాగలా, సీజన్లో కంటే కూడా అధ్వాన పరిస్థితిలో మిర్చి ధరలు అయితే ఉన్నాయి. తర్వాత మార్కెట్ కొంచెం జూలై నెల లాస్ట్ వారం కానించి ఆగస్టు 2 వారాలు 3 వారాలు మార్కెట్ అయితే కొంచెం పర్లేదనిపించింది. మళ్ళీ వెనక్కి పుంజుకుంది, మళ్ళీ వెనక్కి తగ్గింది. 1000 1500 పెరిగిన మిర్చి అన్ని మిర్చి రకాలకు కూడా కొన్ని రకాలకి 1000, కొన్ని రకాలకి 1500, కొన్ని రకాలకి 2000 పెరిగినాయి. మళ్ళీ దగ్గర దగ్గరగా కొన్ని రకాలకి మొత్తం అన్ని టోటల్గా అన్ని మిర్చి రకాల మీద ఎంతో కొంత అంటే సుమారుగా ఒక 500 రూపాయలు అయితే తగ్గడం జరిగింది. అటు బ్యాడ్గి రకాలు కానీ, నాటు 34 రకాలు, తేజ రకాలు, సీడ్ రకాలకి. కాకపోతే సేల్స్ పరంగా సీడ్ రకాలు కూడా సేల్స్ అయితే బాగానే ఉంది. కానీ టోటల్గా మార్కెట్ అయితే మళ్ళీ తగ్గింది. మళ్ళీ ఇంతకంటే తగ్గిద్దా, మళ్ళీ పెరిగే అవకాశం ఏమైనా ఉందా, అసలేంటి అర్థం కావట్లా. పొజిషన్ ఏంటి? ఏసీలో స్టాకులు ఇంకా గుంటూరు సంబంధించి ఏసీలో స్టాకులు ఏమాత్రం ఉండయి, పంట పరిస్థితులు ఎంత పర్సెంటు అనేది కొంత మీ వీడియో ద్వారా కొంచెం తెలియచేయండి అని చెప్పేసి రైతులు వారం నుంచి కామెంట్లు అడుగుతున్నారు. కొంతమంది తెలిసిన రైతులు, కొద్దిగా ఉన్న రైతులు కూడా నన్ను కలిసిన రైతులు ఫోన్ నెంబర్ తీసుకొని ఫోన్ చేయడం కూడా తెలిసింది. కొద్దిగా నేను కూడా అటు ఎగుమతి వ్యాపారస్తుల్ని, కొంతమంది దీని మీద అవగాహన ఎక్స్పర్టర్స్ని, వాళ్ళ సొల్యూషన్ వాళ్ళకి కలిసి తీసుకున్న సమాచారం మేరకు చెప్పటం చూస్తే మార్కెట్ ధరలు అయితే వాస్తవంగా పెరిగిన తర్వాత తగ్గడం జరిగింది. మళ్ళీ ఎప్పుడు పెరిగిద్ది అనేది ప్రజెంట్ ఉన్న కొద్దిగా పండగ వాతావరణాలు, అంతకుముందు ఓనం పండగకి మార్కెట్ ధరలు అయితే కొంచెం పర్లేదు అనిపించింది. ఎందుకంటే కేరళలో భారీ ఎత్తున చేస్తారు, సేల్స్ కూడా వచ్చింది. కొద్దిగా పండగ అయిపోయిన తర్వాత వినాయక చవితి ఆ మూమెంట్లో కొంచెం మళ్ళీ మూమెంట్ తక్కువ వచ్చింది. ఎప్పుడు పెరిగిద్ది అనేది నేను ఎగుమతి వ్యాపారస్తులు అయితే ప్రజెంట్ ఇప్పుడున్నది దసరా పండగ దేవి నవరాత్రుల సందర్భంగా మన దేశంలో మన రాష్ట్రాలకు కావచ్చు, అటు విదేశాలకు వెళ్ళే మన దేశం మీదుగా విదేశాలకి వెళ్ళే ప్రక్రియలో కొంత బార్డర్లు అక్కడి నుంచి బార్డర్లు అనేవి క్లోజ్ అవుతాయి. మనం కొన్న ఎక్స్పోర్ట్ అనేది ఉండాలి కదా, ట్రాన్స్పోర్ట్ ఉండాలా. ఆ ట్రాన్స్పోర్టు కొద్దిగా ప్రాబ్లం అయిద్దని చెప్పేసి కూడా కొంత కొనటం కూడా ఆపటం జరిగిందండి. సరే, మార్కెట్లో ప్రజెంటు ఆపడం జరిగింది. తర్వాత ఏదైనా మళ్ళీ కొద్దిగా మార్కెట్ తగ్గిందండి. తర్వాత ఏమన్నా పండగ తర్వాత వాతావరణం తర్వాత ఏదైనా పెరిగే అవకాశం ఉందా? రైతులు కూడా కొంచెం, ఎందుకంటే పెరుక్కుంటా వచ్చింది, సడన్గా తగ్గింది కాబట్టి మళ్ళీ ఏదైనా పెరిగే అవకాశం ఉంటే రైతులు కూడా అమ్ముకోవటానికి సిద్ధపడుతున్నారు, వ్యాపారస్తులు కూడా. రైతులు కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏదన్నా పంట మార్కెట్ కొంచెం పెరిగే అవకాశాలు ఉంటే అమ్ముకొని వ్యవసాయాలకి, వ్యవసాయ ఇప్పుడు ఉన్న మిర్చి మళ్ళీ పెట్టుబడులకి ఉపయోగించుకుందామని రైతులైతే చూస్తానంటే, ఇప్పుడు ప్రస్తుతానికైతే మార్కెట్ అయితే పెద్దగా ఎక్స్పోర్ట్ ఆర్డర్లు అయితే రావట్లేదండి. దానితో పండగలు వచ్చినాయి. దాన్ని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షపాతం అధికంగా ఉంది, కొంత ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది ఉంది, కొంత పండగలు తర్వాత ఆర్డర్స్ వస్తే ఆటోమేటిక్గా మార్కెట్ ధర పెరిగిద్దని చెప్పేసి ఎక్స్పోర్ట్ వచ్చినప్పుడు మార్కెట్ పెరుగుతుందని కూడా మనకు తెలిసిన విషయమే. అది ఎప్పుడు పెరిగిద్దో ఏందనేది తెలియదు. మాకు కూడా వాళ్ళ ఎక్స్పోర్ట్లు కొంతమంది మొన్నటిదాకా రైతులు కూడా క్వాలిటీ ఉన్న మిర్చిని మార్కెట్ పరిస్థితి బాగాలేదని చెప్పేసి పెడతాం తగ్గించారు. ఆ క్వాలిటీ మిర్చి అవసరం కొద్దీ రేటు ఇంకా తక్కువ అయితే రైతులు కూడా ఇవ్వట్లేదు అని మేము కూడా అక్కడ కొని పంపించే పార్టీలు చెప్పడం ద్వారా ఆ రేట్లు ఆటోమేటిక్గా పెరిగినాయి, కొన్నామండి పంపించాము. ఆటోమేటిక్గా రైతులు కూడా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కూడా కొంతమంది, ఎందుకంటే కొంతమంది వ్యాపారస్తులు కూడా తేజాయి 14, 14,200, 300 కొని కూడా స్టాకులు ఉన్నాయి. కొద్ది గొప్ప అయితే స్టాకులు ఉన్నాయి, నాణ్యమైన సరుకు ఏదైనా మళ్ళీ ఎక్స్పోర్టు మాకు ఈ పండగ వాతావరణం వల్ల బార్డర్లు క్లోజ్ అవుతాయి కాబట్టి మళ్ళీ ఏదన్నా పండగలైన తర్వాత ఆర్డర్లు వస్తే, మూమెంట్ వస్తే ఆటోమేటిక్గా మార్కెట్ అనేది పెరిగే అవకాశాలు లేకపోవచ్చండి. పెరుగుతుంది, ఎంత పెరిగిద్ది అనేది మాకైతే ఐడియా లేదు, కానీ కొద్ది గొప్ప పెరిగే అవకాశాలు మాకు ఆర్డర్స్ వస్తే ఎక్స్పోర్టు మాకు వాళ్ళు ఇచ్చే క్వాలిటీల మీద బేసిక్గా నడిచిద్ది కాబట్టి అని చెప్పడం జరిగిందండి. మేము రైతు సోదరులు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు పెరిగిద్ది ఏందనేది ఎవరికే కాదు. నాకున్న ఈ 35 సంవత్సరాల అనుభవంలో ఇదే ఫీల్డ్లో ఉంటున్నా కాబట్టి గుంటూరు మార్కెట్ వచ్చేసి ఏ రోజు మార్కెట్ ఆ రోజేనండి.
పోయిన వారం ఇలాగ ఉంది కాబట్టి ఈ వారం ఇలాగ ఉండాలని రూల్ ఏం లేదు. ఇవాళ మార్కెట్ రేపు ఉంటుంది అని చెప్పేసి మనం చెప్పలేము కూడా. ఏ రోజు మార్కెట్ ఆ రోజు. రైతులు మాత్రం ఇది బాగా గమనించండి. ఎందుకంటే కామెంట్లు ఎప్పుడు పెరిగిద్దని చెప్పి అడుగుతున్నారు కాబట్టి నేను కూడా ఎగుమతి వ్యాపారస్తులను కనుక్కోవటమే, నేను కూడా చెప్పగలిగింది కాదు మార్కెట్. ఏ రోజు మార్కెట్ ఆ రోజు. ఎక్స్పోర్టు ఒకసారి ఏదన్నా పంట మీద కూడా ప్రభావం చూపిస్తుంది. వచ్చే సంవత్సరం పంట మీద కూడా పంట తగ్గించారు మనకి. వచ్చే సంవత్సరం పౌడర్ రకాలు, పౌడర్ అంటే కారం మిల్లులు, మసాలా కంపెనీలు, మరి పంట తగ్గిస్తే వాళ్ళకి కావాల్సిన సరుకు స్టాకులు కావాలా కాబట్టి అవసరమైతే వాళ్ళు ఆ పంట ఎంత పర్సెంట్ ఉంది, వాతావరణాలు ఎలా ఉన్నాయి, ఏదన్నా పంట వల్ల ప్రాబ్లం అయితే కొన్ని స్టాకులు పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ విధంగా కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా జరిగితే మార్కెట్ పెరుగుతుంది. ఏదైనా కొంత పరిస్థితుల ప్రభావం మీద కూడా ఉంటుందండి. రైతు సోదరులు గమనించాలి. ఎందుకంటే ఏ రోజు మార్కెట్ ఆ రోజే గుర్తుపెట్టుకోండి. ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ బాగా విస్తృతంగా వచ్చినప్పుడు మార్కెట్ ఆటోమేటిక్గా పెరిగిద్ది, అది చెప్పే పని లేదు. ఎందుకంటే మీకు ఏ రోజుకి ఆ రోజు అప్డేట్ ఇస్తుంది. అందుకనే నేను ఖచ్చితంగా. ఇంకా పోతే స్టాకులు చూసుకుంటే స్టాకులు పెడుతున్నారు. గుంటూరు వరకు అయితే 30 లక్షలు సుమారుగా అటు ఇటు ఖచ్చితంగా అనేది రాదు. ఎందుకంటే కొంత ఎక్స్పోర్ట్ కర్ణాటక నుంచి వస్తుంటాయి, కర్నూలు నుంచి, మన తెలంగాణ నుంచి ఇక్కడికి స్టాకులు వస్తుంటాయి, ఇక్కడ ఏసీలో పెడుతుంటారు, ఇక్కడికి అక్కడికి వెళ్తుంటాయి. ఎక్స్పోర్ట్ పరంగా ఈ 30 లక్షలు కూడా కొంత కారం మిల్లులకు సంబంధించింది, ఆయిల్ మిల్లులకు సంబంధించింది, కొన్ని స్టాకులు పెట్టుకునే వ్యాపారస్తులు ఉంది, రైతులు ఉంది. ఏదైనా ఒక 30 లక్షలు సుమారుగా అటు ఇటుగా, 1 లక్ష అటు ఇటుగా మన రాష్ట్రంలోనే మిగతా ఒక 15-20 లక్షల దాకా ఉండొచ్చని సుమారుగా అంచనా. సరే, మనకి టైం ఎంత ఉంది, ఏ టైంలో పంట వస్తుందని చెప్పేసి. ఎందుకంటే కొంతమంది కూడా ఇప్పుడిప్పుడే కొంత వాతావరణం, వర్షాలు రోజు క్రమం తప్పకుండా రాష్ట్రంలో పడుతూనే ఉన్నాయి. కొంచెం దాన్ని కూడా తీసుకొని ఏదైనా పంట శాతం అనేది చాలా తక్కువ. నేను వేసుకున్న నాకు తెలిసిన వరకు అయితే ఇప్పుడు వరకు ఒక 50%, తర్వాత ఇంకొక నెల టైం ఉంది కాబట్టి ఏదైనా పెరిగితే ఈ మార్కెట్ ధరలు కనుక పెరిగితే కొంచెం ఆశాజనకంగా మళ్ళీ రైతుకి ఏంటంటే పంట కొంచెం పంట మీద మోజు అనేది కలిగి, ఎందుకంటే ఇది మిర్చి ఎరుపు కాబట్టి కాస్త కొంత 10 ఎకరాలు వేసేవాళ్ళు 5కి, 5 ఎకరాలు వేసేవాళ్ళు 2కి, అట్లా అయితే కుదించారు, కుదించుకున్నారు, తగ్గించారు కూడా. ఏదైనా కొద్దిగా రైతులు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోండి, భారీగా పోకుండా. దీని మీద కూడా ప్రభావం కొంచెం పంట మీద ప్రభావం చూపిస్తుంది ధరలకి కొంత దీనివల్ల ఉంది. ఏదైనా ఈ విధంగా అయితే పొజిషన్ అయితే ఉంది. ఒక 30 లక్షల దాకా గుంటూరుకు సంబంధించి స్టాకులు ఉన్నాయి. ఇతరత్ర మన రాష్ట్ర వ్యాప్తంగా ఒక 15 నుంచి అటు ఇటుగా సుమారు పైన ఏదైనా ఒక 50 లక్షలకి లోపు అయితే ఉండటం జరిగింది. ఇదండి టాపిక్. ఎందుకంటే రైతు సోదరులు అడుగుతున్నారు కాబట్టి ఎప్పుడు పెరిగిద్ది ఏందనేది. ఇది మాత్రం గుర్తుంచుకొని పంట వేసే విషయంలో కానీ అమ్ముకునే విషయంలో కానీ తగు జాగ్రత్తలు తీసుకొని ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఉంటానండి. రేపు సోమవారం మళ్ళీ మార్కెట్ ధరలతో మిమ్మల్ని కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.